పండుగ సమయాల్లో వాహనం కొనుగోలు చేయటం భారతీయులకు ఎప్పట్నుంచో ఉన్న అలవాటు. ఫెస్టివల్ సీజన్ సమయంలో కార్ల తయారీ కంపెనీలు భారీ డిస్కౌంట్లు, క్యాష్బ్యాక్ ఆఫర్లు అందించడం దీనికి ప్రధాన కారణం. దసరా, దీపావళి వంటి పండుగల సందర్భంగా భారీగా అమ్మకాలు నమోదవటం ఇందుకు నిదర్శనం. ఈ నేపథ్యంలో Maruti Suzuki India twenty twenty five జనవరి నెలలో ప్రత్యేక తగ్గింపులను ప్రకటించింది. కొత్త సంవత్సరం ప్రారంభం, సంక్రాంతి పండుగ, రిపబ్లిక్ డే సందర్భాలను పురస్కరించుకొని రెండువేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మోడల్స్పై గరిష్టంగా రెండు పాయింట్ ఒకటి ఐదు లక్షల వరకు తగ్గింపులు అందుబాటులోకి తీసుకువచ్చింది. మరి ఏ కార్లపై ఎంత డిస్కౌంట్ ఇచ్చారో ఒకసారి చూద్దామా? Maruti Invicto twenty twenty four మోడల్పై ఏకంగా రెండు పాయింట్ ఒకటి ఐదు లక్షల వరకు తగ్గింపును ప్రకటించింది. అది ఏ విధంగా తగ్గుతుందంటే, ఎక్స్చేంజ్ బోనస్ కింద ఒక లక్ష, స్క్రాపేజ్ బోనస్ కింద పదకొండు వేల ఐదు వందల కింద అందిస్తున్నారు. అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్పై ఎటువంటి ప్రత్యేక తగ్గింపు అందించటం లేదు. అలాగే Maruti Baleno twenty twenty four మోడల్పై అరవై రెండు వేల వరకు తగ్గింపును అందిస్తున్నారు. ఇందులో నలభై వేల వరకు క్యాష్ డిస్కౌంట్, స్క్రాపేజ్ బోనస్గా ఇరవై వేల రూపాయలు, ఎక్స్చేంజ్ బోనస్ కింద మరో పదిహేను వేల రూపాయలు లభిస్తాయి. అదే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్పై ఇరవై వేల వరకు తగ్గింపులు కూడా అందుతాయి. అలాగే Maruti Jimny twenty twenty four, twenty twenty five మోడల్స్పై ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల వరకు తగ్గింపును అందిస్తోంది. అయితే జిమ్నీపై ఎక్స్చేంజ్ బోనస్, స్క్రాపేజ్ బోనస్ లాంటి అదనపు ఆఫర్లు అందుబాటులో లేవు. ఇక అలాగే popular car Grand Vitara twenty twenty four మోడల్పై అరవై ఐదు వేల వరకు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్పై ఇరవై ఐదు వేల వరకు తగ్గింపు లభిస్తుంది. ఇందులో పెట్రోల్ ప్లస్ హైబ్రిడ్ వేరియంట్లపై స్క్రాపేజ్ బోనస్ కింద యాభై వేల రూపాయలు, ఎక్స్చేంజ్ ఆఫర్ కింద అరవై ఐదు వేల వరకు డిస్కౌంట్ లభిస్తుంది. అంతేకాదండోయ్, కార్పొరేట్ డిస్కౌంట్స్, గ్రామీణ బోనస్లు కూడా ప్రత్యేకంగా ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి మూడు వేల ఒక వంద వరకు ప్రత్యేక తగ్గింపులతో మొత్తం ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల వరకు ఆఫర్ లభిస్తుంది. Maruti Suzuki కార్లు తమ తక్కువ ధర, అధిక మైలేజ్ కారణంగా మధ్యతరగతి ప్రజలకే కాకుండా కార్ల ప్రియులకు కూడా మొదటి ఎంపికగా ఉంటాయి. ఈ ప్రత్యేక ఆఫర్లను సద్వినియోగం చేసుకుని కొత్త సంవత్సరంలో మీ కలల కారును ఇంటికి తెచ్చుకోవటం కోసం ఇది మంచి అవకాశం. Maruti Suzuki తీసుకువచ్చిన జనవరి ఆఫర్లు కొత్త కారు కొనుగోలు చేయాలనుకునే వారికి నిజంగా బంపరాఫర్. ఇంతటి తగ్గింపులు, ప్రత్యేక డిస్కౌంట్లు పండుగ కాలం కాకుండా అందుబాటులో ఉండటంతో ఈ అవకాశం కోల్పోకుండా మీ కొత్త కారును ఇంటికి తెచ్చేసుకోండి.